ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే ఒక మంచి అద్భుతమైనటువంటి బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈ చేయి నీ కోసమే అందిస్తున్నాను. ఒక్కసారి కాదనకుండా ఈ చేతిని తాకు. నీకు రాబోయేటటువంటి ఒక విపత్తు నుండి నిన్ను బయటపడేటటువంటి ఒక గొప్ప దారిని నేను చూపించబోతున్నాను. కాబట్టి ఈ చేతిని అందుకోమని బాబాగారు అంటున్నారు. మరి ఈరోజు సందేశం వినే వినే ముందు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ చేతిని నీకోసమే అందిస్తున్నాను. ఒకసారి ఈ చేతిని విడిచిపెట్టకుండా జాగ్రత్తగా తాకి చూడు. రాబోయేటటువంటి ఒక విపత్తు నుండి నిన్ను బయటపడవేసేటటువంటి ఒక గొప్ప దారిని నీకు చూపించబోతున్నాను. నీవు ఉన్నటువంటి విపత్తు నుండి బయటపడేందుకు నీ సాయి చెయ్యి నీకు అందివ్వబోతున్నాడు. కాబట్టి వదిలిపెట్టకుండా ఈ చేతిని పట్టుకో. నీవు నమ్మకంతో విశ్వాసంతో పట్టుకుంటే ఈ చేతిని ఎట్టి పరిస్థితిలో కూడా నీ సాయి విడిచిపెట్టడు. ఒక మంచి సహకారం లభించబోతుంది. నీ సాయి చేసేటటువంటి అనూహ్యమైనటువంటి అద్భుతాన్ని నీవు పొందాలి అంటే నాకు మాత్రం నీ నుండి నమ్మకం తప్ప ఇక వేరే ఏమీ కూడా అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండవు. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి గొప్ప సంఘటనలు రాబోతున్నాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు సదా ఎల్లప్పుడూ ఉంటాయి. నా నామస్మరణ విడిచిపెట్టవద్దు. నీ మనసులో స్థిరంగా నివాసం ఏర్పరచుకున్నటువంటి నీ సాయిని నీవు తెలుసుకో, గుర్తించు, నన్ను పూర్తిగా నమ్ము. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది నేనే కదా. ఎంత కష్టమైనా సరే, ఒక మార్గాన్ని అయినా సరే నీవు ఎంచుకున్న తర్వాత అది నీకు కష్టమైనప్పుడు ఆ మార్గం నుండి నిన్ను అతి సులువుగా సురక్షితంగా బయటపడవేస్తాను. నీకు రాబోయేటటువంటి నూతన జీవితాన్ని నీ సాయి నీకు ఇచ్చేటటువంటి ఒక గొప్ప వరంలా భావించు. అలాగే అదొక అదృష్టంగా భావించు. కష్ట సుఖాలను కూడా నేను నీకు ఇచ్చే వరాలుగా భావించు. అలాగే గెలుపు ఓటములను బహుమతులుగా భావించు. అప్పుడు నీకు జీవితం అంటే కష్టం అనిపించదు. జీవితం అంటే ఎప్పుడూ కూడా అసంతృప్తి ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వలన నీకు ఉన్నటువంటి చిన్న ఇష్టాలను కూడా వదిలివేసుకుంటూ ఉన్నావు. అలాగే గొంతు వరకు బాధలో ఉన్నా సరే నవ్వుతూ అన్నీ కూడా దాచేస్తూ తిరుగుతూ ఉన్నావు. అందరూ కూడా నిన్ను చూసి నీకు కోపం ఎక్కువ అని అనుకుంటారే కానీ నీకు మాత్రం ఓర్పు చాలా ఎక్కువ.
అవేవి కూడా వారి వద్ద కానీ ఇంట్లో కానీ ప్రదర్శించకుండా ఒక చిన్న పిల్లవాడిలా ప్రతిరోజు కూడా నా వద్దకు వచ్చి కన్నీరు కారుస్తూ ఉంటావు. ఇక నాపై నీకు అంత నమ్మకాన్ని ఉంచినందుకు నిజంగా నీకు అభినందనలు తెలియజేస్తున్నాను. నేను నీకు వెలుగు చూపిస్తాను. నీ ముందే నీతో పాటే ఉండి నిన్ను నేను తప్పకుండా నడిపిస్తాను. ఇక నిన్ను ఎప్పటికీ కూడా దారి కోల్పోయేటటువంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు నా సహకారం నీకు తప్పకుండా ఉంటుంది. దాని గురించి మాత్రం నీవు ఎప్పుడూ ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. అసలు నాకు నా sai తోడుగా ఉంటున్నాడా లేదా, నేను వేసేటటువంటి ప్రతి అడుగులోనూ ఆయన సహకారం ఉంటుందా లేదా, ఇలాంటి అనుమానాలు ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు. నీలో ఉన్నటువంటి నన్ను ఎప్పుడూ గుర్తిస్తూ ఉండు. ప్రతి క్షణం కూడా నా నామస్మరణ విడిచిపెట్టకుండా చేస్తూ ఉండు. అప్పుడు నీకు ఎటు చూసినా కూడా ఈ sai ఏదో ఒక ధైర్యాన్ని కానీ లేదంటే సూచనలు కానీ తెలియజేస్తున్నట్లుగా నీవు తప్పకుండా పొందుతావు. ఇక మరొక విషయం ఏమిటి అంటే, నీ కుటుంబం కోసం ఎంతగానో ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నేను నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చూస్తూ ఉన్నాను. అవును, నేను నిజమే చెబుతున్నాను. నీతో పాటు నీ కుటుంబ సభ్యులకు కూడా ఎలాంటి హాని జరగదని నీకు నేను భరోసా ఇస్తున్నాను. నీ చెయ్యి నన్ను నమ్మి ఇచ్చావు కదా, ఇక నీ జీవితం అంతా కూడా నేను నీతోనే కలిసి నడుస్తాను. నీకు ఎదురయ్యేటటువంటి సమస్యలతో పైకి నీవైనా సరే నేనే వాటిని పోరాడుతూ ఉంటాను. నీ తరపున నేను జాగ్రత్త తీసుకుంటాను. ఇక నీవు బాధపడడం నేను చూడలేకపోతున్నాను. నీ బాధను పూర్తిగా తొలగించేందుకు ఒక గొప్ప సహకారం అందేలా చేస్తాను. ఆ తరువాత నీవు సంతోషంగా జీవించగలుగుతావు. ఇవి కేవలం నీ బాధను తొలగించుకొని ధైర్యంగా ఉండేందుకు చెప్పేటటువంటి మాటలు కాదు, నీ sai నీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప భరోసా. ఇక దేని గురించి కూడా దుఃఖించవద్దు. నీకు సంబంధించినటువంటి ప్రతి విషయం నీవు ఏదైతే మొదలు పెట్టాలి అని అనుకుంటున్నావో అది ప్రతి పనిలో కూడా నీవు అపజయం పొందుతూ ఉంటున్నావు. నీ కష్టమంతా కూడా మరొకరు ఉపయోగించుకుంటూ అది వారి సొంత పనుల వలె వారి కష్టంలా చెప్పుకుంటూ లాభాన్ని పొందుతున్నారు. నీవు మాత్రం అది తెలుసుకోలేకపోతున్నావు. దాని గురించి బాధపడవద్దు. అలాంటి వారికి తప్పకుండా శిక్ష పడేలా నేను చేస్తాను. ఇక మరొక విషయం చెబుతున్నాను, గుర్తుంచుకో. నీకేది అవసరమైనా సరే నీవు నన్ను అడుగుతున్నావు కదా, తప్పకుండా నీకు అందిస్తాను. అందులో అనుమానమే లేదు. అడిగిన తరువాత నాకు కాస్త సమయాన్ని కేటాయించు. ఆ తరువాత నీవు అడిగినది తప్పకుండా నీకు అందిస్తాను. నేను మీకు ఏది మంచిది, ఏది మంచిది కాదు, జీవితంలో మీకు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేటటువంటి వాటి గురించి ఆలోచించి మీకు ఇవ్వబోయేది ఏదైనా సరే శాశ్వతంగా నిలిచిపోయేటటువంటి గొప్ప వరాన్ని ఇస్తాను.
మీకు కావలసినటువంటి సహాయం మీకు అందించేటటువంటి బాధ్యత నాది. కానీ మీరు దానిని గుర్తించేటటువంటి మనసు మాత్రం మీ మీదనే ఆధారపడి ఉంటుంది. నమ్మితే రాయి కూడా భగవంతుడిగానే దర్శనమిస్తుంది. నమ్మకుంటే రాయి ఎప్పటికీ కూడా కేవలం ఒక రాయిలాగే మీకు కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే నమ్మితే, నమ్మకం ఉంటేనే ఏ పనైనా చెయ్యాలి. దేని గురించైనా వినాలి. దేని మీదైనా సరే శ్రద్ధ చూపాలి. నీ కోసం, నీ కుటుంబం కోసం నేను ఆ పరమాత్మను వేడుకుంటున్నాను. త్వరలోనే నీ సంతోషాన్ని నీకు ముందు ఉంచుతాను. నా బంగారు బిడ్డల కోసం నేను ఏదైనా చేస్తాను. ఇక పైన కన్నీరు పెట్టుకోవద్దు. ఒక పని చెబుతాను, చేస్తావా? ఏదైనా కానీ ఒక మొక్కను తెచ్చి మీ ఇంట్లో నీ చేతితో పెంచు. తప్పకుండా చేస్తావు కదూ? కష్టాలు తీరడం లేదు. ప్రతిరోజు కూడా పూజ చేస్తున్నాను, పారాయణ చదువుతున్నాను, ఎన్నో రోజులుగా నిన్నే ప్రార్థిస్తున్నాను. నీవు తెలియపరిచేటటువంటి ప్రతి సందేశాన్ని కూడా ఆశగా వింటున్నాను. అయినా కూడా నా మొర మాత్రం వినిపించడం లేదా బాబా అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. నిజమే, నీవు నన్ను ఎంత నమ్మావో నాకు బాగా తెలుసు. దాని గురించి నీవు బాధపడకుండా ఎంత ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నావో కూడా తెలుసు. అందుకే నీ చేతిని విడిచిపెట్టకుండా నీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తొలగించేటటువంటి ఒక గొప్ప మార్గాన్ని నీకు వేయబోతున్నాను. ఆ మార్గంలో నీవు ప్రవేశించిన తరువాత తప్పకుండా నీ లక్ష్యాన్ని నీవు చేరుకోగలుగుతావు. ఆ తరువాత నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నీకు నేను ప్రమాణం చేస్తున్నాను. పక్వానికి రాకుండా ఏ పండైనా తినలేం కదా, ఇది కూడా అంతే. చేసినటువంటి కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం అనుభవించకుండా సమస్యల నుండి కూడా మోక్షం సంప్రాప్తించదని తెలుసుకో. నా జీవిత పరిభ్రమణం ఎప్పుడూ మీకు నేర్పించేటటువంటి విషయాలలో రెండే రెండు, శ్రద్ధ, సబూరి. కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడండి. జీవితం మీకు చాలా పాఠాలను నేర్పిస్తుంది. ఓర్పు ఎప్పుడూ కూడా ఓటమెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఇక నుండి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నీ జీవితం అంతా కూడా సాఫీగా సాగిపోతుంది. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు మనకు తెలియజేసినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.